దేవి!
పదమది సాగకున్నది, పదమది సాగకున్నది, భవత్పద సారస భక్తి నెమ్మది వశమౌట ఎన్నది
అమ్మా చంద్రమతి నాన్న మరి మరియదాస్ గారు మిమ్మల్ని అభినందిస్తూ కందుల బుచ్చిరామయ్య గారు 200 రూపాయలు కానుక ఇచ్చారు. అమ్మా, అద్భుతమైన మీ నటనకి మంత్రముగ్ధులు ప్రేక్షకులు కందుల బుచ్చిరామయ్య గారు మీకు 100 రూపాయలు ఇచ్చారమ్మా. అదేవిధంగా మునుగోటి వెంకటేశ్వరరావు గారు మధ్య నుంచి వచ్చారు, వారు మీకు 100 రూపాయలు కానుక ఇచ్చారమ్మా.
అదే రకంగా చాలా ప్రభాకర్ గారు చివరికి 100 రూపాయలు కానుక ఇస్తున్నారమ్మా. పుల్లాసాహెబ్ గారు చివరికి 50 రూపాయలు కానుక ఇస్తున్నారమ్మా. చాలా సంతోషం. కళాకారులకి నిర్వాహకులు ఇచ్చేటువంటి యొక్క పారితోషికాలు సరే తప్పదు, ఎందుకంటే వారు పడే కష్టానికి నిర్వాహకులు ఇవ్వాల్సిందే, తీసుకోవాల్సిందే. కానీ ప్రేక్షక మహాశయులు సాయంత్రం ఖచ్చితంగా 6 గంటలకు ప్రారంభమైంది కార్యక్రమం. 6 గంటల దగ్గర నుంచి 1 గంట దాకా కూర్చొని ఇప్పుడు కూడా ఈ సమయంలో కూడా కళాకారులు అభినందిస్తూ వాళ్ళు కానుకలు ఇస్తున్నారంటే మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఆయన
కందుల బుచ్చరామయ్య గారు మా రాజకీయ గురువులు, వారికి మా కళాభివందనములు. నన్ను ఆశీర్వదించి నాకు 200 కానుకగా ఇచ్చి ఉన్నారు, వారికి మా కళాభివందనములు.
అలాగే అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నాకు కానుకలు ఇచ్చిన వారందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా తమ్ముడు ప్రభాకర్ గారు నాకు 100 రూపాయలు కానుకగా ఇచ్చారు, వారికి మా కళాభివందనములు. అలాగనే పుల్లా సాహెబ్ గారు కూడా కళాభివందనములు. దాటిపోయింది నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది. ఏది నా చంద్రుడు, ఏది నా రాజ్యశ్రీ? నేనిప్పుడే కాకినా, నేనిప్పుడే కాకినా, ఏకాకినే, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంట వచ్చునది, వెంట వచ్చునది, అదే యశస్సు, అదే సత్యము. స్థిరమై స్థిరమై సంపదలల్ల వెంట నొకరి సంసాదిరా.